సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను వీడియో లెంత్ చాలా తక్కువ చేస్తున్నా. ఇది నా వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు కొంతవరకు నేను ఇచ్చే సమాచారం అనేది ఉపయోగపడవచ్చు. ఇక ఈరోజు నేను మా మిర్చి తోటకు Intrepid అనే ఈ మందుతో పాటు Exponus అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. రెండు మందులను ఎందుకు స్ప్రే చేసుకుంటున్నానంటే, తోటలో వచ్చేసి నల్లి తీవ్రత అనేది ఎక్కువగా ఉన్నది. దానితో పాటుగా తామర పురుగు కూడా ఎక్కువగా ఉండడం వలన ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకుంటున్నా. ఈ రెండు మందులతో మనకు ఏ విధమైన ఉపయోగం ఉంటుందంటే, ఈ మిర్చిలో వచ్చేసి పురుగు, నల్ల తామర పురుగు, దోమ మరియు నల్లిని ఒకేసారి ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేయడం ద్వారా మనం తగ్గించుకోవచ్చు. ఈ వెనక ముడత మరియు పై ముడతను కూడా ఈ రెండు మందుల ద్వారా మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా మనకు వెనక ముడతను కలగజేసే నల్లిని ఈ Intrepid అనే మందు నివారించడంలో చాలా ముఖ్య పాత్ర పోషించడం జరుగుతుంది Intrepid అనే మందు. దీనితో పాటుగా మనకు Exponus వచ్చేసి మనకు నల్ల తామర పురుగు మీద ఇది పనిచేయడం అనేది జరుగుతుంది కొంతవరకు. ఇక అందువలన ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకుంటున్నా. ఈ 34 ml గల Exponus మందును మనం మన స్ప్రేయర్ని బట్టి 150 లీటర్ల వరకు నీటిని కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఈ Intrepid వచ్చేసి మనం దీన్ని కూడా 150 ml మందుని 150 లీటర్లు అంటే 150 లీటర్ల నీటిలో కలిపి మనం మన స్ప్రేయర్ని బట్టి పిచికారీ చేసుకోవచ్చు. ఈ రెండు మందులను ఈరోజు నేను మా తోటకు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు మందులు వచ్చేసి మనకు ధర అనేది రెండింటిని కలిపి స్ప్రే చేసుకున్నప్పుడు మనకు కొంతవరకు దీని ధర ఎక్కువ అవ్వడం జరుగుతుంది. కానీ నాకున్నటువంటి ఒక ఫెసిలిటీ ఏమిటంటే నాది స్టీల్ బ్లోయర్ కాబట్టి నాకు ఇది కొద్దిగా తక్కువ వ్యయంలో అంటే తక్కువ ఖర్చులో స్ప్రే చేసుకోవడానికి అవుతుంది. ఇకపోతే ఈ రెండు మందులు అయితే మంచిగానే పనిచేస్తాయి మనకు మిర్చిలో. నల్లతామర ఉధృతి అనేది మనకు చెప్పనక్కర్లే, చాలా తీవ్రంగా అనేది ఉన్నది. ఇప్పుడు మిర్చిలో నల్లతామర ఉధృతి ఉన్నది, విల్ట్ స్టార్ట్ అయింది, ఇక కాయమచ్చ కూడా ఉన్నది, కాయ తాళవడం కూడా జరుగుతుంది. ఇన్ని రకాల సమస్యలు మనకు మిర్చిలో స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇక రేటు విషయానికి పోతే చెప్పనక్కర్లేదు, రోజు ఇంత తగ్గుతూనే ఉన్నది మిర్చి రేటు.
ఇది మిర్చి పరిస్థితి. ఇది ఇక మన విషయానికి వస్తే ఈ విధంగా ఈ ఎక్స్పోనస్ను మరియు మనకు వచ్చేసి ఈ Intrepid మందుని కలిపి స్ప్రే చేసుకోవడం వలన మంచి రిజల్ట్ అయితే మిర్చిలో ఉంటుంది. ఇది మా మిర్చి తోట నల్లి వల్ల కొద్దిగా డ్యామేజ్ అయింది. అంటే డ్యామేజ్ అంటూ ఏం లేదు, కాకపోతే మనకేందంటే నల్లి తీవ్రత ఎక్కువగా ఉండడం వలన కొద్దిగా ఈ ఆకు అనేది ముడత రావడం అనేది జరిగింది. ఇది పరిస్థితి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియో చాలా చిన్న లెంత్తోనే చేస్తున్నా.